Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. మొత్తం 45 హెక్టార్లలో ఏర్పాటు చేసిన నగర వనాన్ని చీఫ్ కన్సర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ అధికారి సెల్వం మరియు తిరుపతి జిల్లా ఫారెస్ట్ అధికారి వివేక్ వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ చేతుల మీదుగా ప్రారంభించారు. వెంకటగిరి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ గోదాం ఎదురుగా జాతీయ రహదారి 565 ప్రక్కన ఉన్న అటవీశాఖ భూమిలో ఈ నగర వనాన్ని ఏర్పాటు చేసినట్లు CCF Selvam తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో ఏర్పాటు చేసిన ఈ నగర వనానికి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ నిధులు మాత్రమే మంజూరైనట్లు ఆయన పేర్కొన్నారు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వ నిధులు కూడా మంజూరయ్యేటట్లు కృషి చేస్తామన్నారు. నియోజకవర్గంలో ఎర్రచందనం అక్రమ రవాణాపై మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తూ తిరుపతి జిల్లాలోని శేషాచలం ప్రాంతంలో ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయని, ఈ ప్రాంతంలో అక్రమ రవాణా తగ్గినట్లు గుర్తించామన్నారు. వెంకటగిరి నియోజకవర్గంలో పలు ప్రాంతాలలో ఉన్న ఫారెస్టు భూముల ఆక్రమణలపై ADN NEWS అడిగిన ప్రశ్నలకు బదులిస్తూ సంబంధిత అధికారులతో చర్చించి జాయింట్ సర్వేలు నిర్వహించిన అనంతరం భూ సమస్యలు పరీక్షిస్తామని CCF Selvam తెలిపారు. ఈ కార్యక్రమంలో FRO Lokesh మరియు ఫారెస్ట్ సిబ్బందితో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
Famous temple sir
ఎక్కడి నుంచి వస్తారు?
ఎండోమెంట్
ఎండోమెంట్ నేనే హ్యాండ్ ఓవర్ చేశాను.
అది. ఇప్పుడు మీ ఫారెస్ట్, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రెండు కలిసి
అది అంతకుముందు నేను రాకముందు వారం వారం పెట్టుకునేది, సంచుల నిండా లోపల పెట్టుకునేది, వచ్చి లెక్క పెట్టుకునేది, ఇది చేస్తా వచ్చాను. నేను వచ్చిన తర్వాత ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేశాను. ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మనం డెవలప్ చేయొచ్చు అని చెప్పి
ఇప్పుడైతే ఇప్పుడు ఫారెస్ట్ డెవలప్మెంట్ కూడా ఏదో ఉన్నది, ఫారెస్ట్ డెవలప్మెంట్ ఉంది సార్ అది.
అదే.
మన మీద కూడా.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో నగరవనము స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి హానరబుల్ ఎమ్మెల్యే రామకృష్ణ గారు రావడము, అదేవిధంగా స్కూల్ పిల్లలు పార్టిసిపేట్ చేశారు. ఇది 45 హెక్టర్ నగరవనం అనేది వెంకటగిరి నుంచి ఒక 2 కిలోమీటర్ లోపల ఉన్నాయి. దీనికి దాదాపు ఒక 1.85 క్రోర్స్ గవర్నమెంట్ నుంచి మనకి బడ్జెట్ దీనికి కేటాయించారు. దీనిలో భాగంగా మనకి సగం వర్క్ ఆల్రెడీ కంప్లీట్ అయింది. ప్లస్ ఇంకా ఒక 6 మంత్లో ఇది ఒక మంచి నగర్ వన్ ఆ కాన్సెప్ట్లో తయారు చేస్తాము. ఇవన్నీ కూడా పబ్లిక్, అదేవిధంగా స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు వీళ్ళు డైలీ బేసిస్లో వాడుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది కంప్లీట్గా ఒక వనం మోడల్లో తయారు చేస్తాము. కాంక్రీట్ అలాంటి స్ట్రక్చర్స్ తక్కువ ఉంటాయి. మెయిన్గా plantings, greenery, like concept like biodiversity park, butterfly park ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. సో ఒక మంచి ఫారెస్ట్ అనేది ఏదైతే అర్బన్ ఏరియా ఉన్నాయో దానికి దగ్గరగా ఉండాలి. ఆ ఫారెస్ట్ నుంచి మంచిగా ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అన్నీ కూడా రావాలన్న ఉద్దేశంలో ఇది ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, ఇది రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేస్తున్నారా, కేంద్ర ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేస్తున్నారా సార్?
రెండు ప్రభుత్వం కలిసి ఏర్పాటు చేస్తారు. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా బడ్జెట్ దీనికి కేటాయిస్తారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా. ఇది అంటే కంప్లీట్గా ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నారు.
ఇది ఫర్దర్గా డెవలప్మెంట్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం దీనికి సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా మనము ఆ సిఎస్ఆర్ ఫండింగ్ కూడా తీసుకుని దీనికి ముందుకు వెళ్ళాల్సింది ఉంటాయి. ఇది 50 హెక్టర్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతుంది కాబట్టి ఫ్యూచర్లో ఇది మెయింటైన్ చేయాలి కాబట్టి దీనికి కూడా గేట్ కలెక్షన్, టికెటింగ్ ఇవన్నీ కూడా పెడతారు, మినిమం పెడతారు. సో that free కాకుండా మనం మెయింటెనెన్స్ చేయాలి కాబట్టి అవి కూడా దీనిలో ఏర్పాటు చేస్తాం.
ఇది పూర్తి స్థాయిలో ఎప్పటి వరకు రన్నింగ్లోకి వస్తుంది సార్?
ఇది ఆల్రెడీ మనం ఇప్పుడు ఓపెన్ చేస్తాం కాబట్టి ప్రజల్ని లోపలికి అలో చేస్తాము. వర్క్లు జరుగుతుంటాయి. మనకు 6 మంత్లో ఇది కంప్లీట్ స్థాయిలో.
సంపద సంరక్షణకు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
వెంకటగిరి అంటే ఇప్పుడు మనకి బాక్రావుపేట, తిరుపతి వైపు ఎక్కువ కేసెస్లు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు డిపార్ట్మెంట్ అదేవిధంగా టాస్క్ ఫోర్స్ వాళ్ళందరూ కలిసి చేస్తున్నాము. వెంకటగిరి వైపు మనకి ఇప్పుడు పెద్దగా లేదు.
బేస్ క్యాంప్స్
మనకి బేస్ క్యాంప్స్లు ఉన్నాయి, రెగ్యులర్ పాట్రోలింగ్, ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ వెంకటగిరి వైపు ఎక్కువ అయితే రెడ్ Centres లేదు.
రెడ్ సెంటర్ sir.
మెయిన్గా బాక్రాపేట, రాజంపేట అటువైపు, కోడూరు ఆ ప్రాంతంలో.
వెంకటగిరి నియోజకవర్గంలో ఫారెస్ట్ ఏరియాలో కొన్ని రహదారులు కానీ కొన్ని గ్రామాలకు కానీ రోడ్డు సౌకర్యాలతో ఫారెస్ట్ ల్యాండ్ ఉండడం వల్ల ఇబ్బందికరంగా ఉందని మీకు ఫిర్యాదులు అందాయి. ఇప్పుడు వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఆ సమస్యను ఎలా పరిష్కరించాలనుకుంటున్నారు?
సో ఏదైతే రోడ్ కావాలో ఇవన్నీ కూడా మనకి ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ కింద డైవర్షన్ కింద పోతుంది. సో సంబంధించిన డిపార్ట్మెంట్ ఏదైతే పంచాయతీరాజ్ ఉన్నారో వాళ్ళ ద్వారా ప్రపోజల్ తీసుకొని అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో ఆన్లైన్లో పెట్టాలి ఆ ప్రపోజల్స్. ప్లస్ డీజీపీఎస్ సర్వే చేయాలి. విస్తీర్ణం ఒకవేళ ఎక్కువ ఉంటే దానికి కాంపన్సేటరీగా వాళ్ళు ల్యాండ్ ఇవ్వాల్సింది ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఉన్న ప్రొసీజర్స్, ఇది కంపల్సరీ ఫాలో అవ్వాల్సిందే. ఇప్పుడు ఈరోజు కొన్ని విషయాలు చెప్పారు కాబట్టి సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారుల్ని మేమే పిలుస్తున్నాము ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి. సో అది ఎట్లా ఫాస్ట్గా చేయాలన్నది వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి ప్రాపర్గా పర్మిషన్ అన్ని తీసుకుని విలేజ్ ప్రజలకి ఏర్పాట్లు చేస్తాం.
వెంకటగిరి నియోజకవర్గంలో చాలా వరకు ఫారెస్ట్ ల్యాండ్ అన్యాక్రాంతమవుతూ కబ్జాలకు గురైనాయి. వాటి మీద మీ వాళ్ళు కూడా ఫైట్ చేస్తున్నారు. పలు కేసులు కోర్టులో కూడా నడుస్తున్నాయి. కోర్టులో ఉన్నప్పటికీ కూడా మీ వాళ్ళు కొంతమంది మీద దురుసుగా ప్రవర్తిస్తున్నారు అన్న ఆరోపణలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు మనకి ఏదైతే ఎన్క్రోచ్మెంట్ కేసులు ఉన్నాయో ఫారెస్ట్ ల్యాండ్ అనేది ఎన్క్రోచ్ చేయకూడదు. First of all forest land అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినది. ఎన్క్రోచ్మెంట్ కేసులు అయిన తర్వాత వాళ్ళని ఖచ్చితంగా మనం ఎవిక్ట్ చేయాలి. ఎప్పుడైతే కోర్టుల కేసు నడుస్తున్నాయో కొన్ని మేము స్టేటస్ కో మెయింటైన్ చేస్తాము. జాయింట్ సర్వేస్ ఎక్కడైతే కొన్ని ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉన్నాయో సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్తో జాయింట్ సర్వే కండక్ట్ చేస్తూ సరిహద్దు కరెక్ట్గా డిసైడ్ అయిన తర్వాత లోపల ఎన్క్రోచ్మెంట్ ఉంటే వాళ్ళని ఖచ్చితంగా ఎవిక్ట్ చేయాల్సిందే, దాన్ని తప్పదు. ఒకవేళ ల్యాండ్ బయటపడితే అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ల్యాండ్ కాదంటే అది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో మ్యాక్సిమం ఫారెస్ట్ ల్యాండ్ అన్ని క్లియర్గా ఉన్న ప్రాబ్లం అన్నీ కూడా ఆల్రెడీ కేసులు ఉన్నాయి. ప్లస్ ఎన్క్రోచ్మెంట్ ఎవిక్షన్ కూడా జరిగి ఉన్నాయి. ఎక్కడైతే ల్యాండ్ డిస్ప్యూట్ ఉన్నాయో అక్కడ జాయింట్ సర్వేస్లు ఇప్పుడు జరుగుతుంది.